అంటే మీరు ప్రతిసారి గొర్రెలు గొర్రెలు అని అంటున్నారు కదా!
నేను అంటలేదమ్మా, నువ్వు యాంకర్వి, యాంకరు యాంకర్ యాంకరే అంటాం, ట్యాంకర్ అంటాం ఏంటి నిన్ను?
ఆహా! <chuckles>
నీ పేరు మర్చిపోయాను రా నేను.
హ్మ్.
నిన్ను ఎలా అడ్రస్ చేయాలి? యాంకర్.
యాంకర్.
అమ్ అమ్
అయితే దాంట్లో ఒక పాస్టర్ ఏమని చెప్తున్నారంటే, మాకంటే కూడా Radha Manohar Das గారే ఎక్కువ మా బైబిల్ని ప్రమోట్ చేస్తున్నారు. దానికి ఉదాహరణ ఏంటి అంటే, ఆయన చెప్పినప్పుడల్లా సామాన్యులు కూడా బైబిల్లో వెతికి అది జరిగిందా జరగలేదా అని మా బైబిల్ని చేస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు అని అంటున్నారు.
ఎంత పనికి మాలిందో తెలుసుకుంటారు. దారా బుక్కీరే ఖచ్చితంగా. అది ఎంత ప్రమాదమో చెప్పొద్దు, ఇది ఎంత దరిద్రమో చెప్పొద్దా, ఈ దేశాన్ని రక్షించుకోవద్దా ఈ దరిద్రం నుంచి కదా. ఎంత ప్రమాదం అంటే మీకు తెలియని విషయం చెప్తానే. మామూలుగా ఎవరైతే ఇప్పుడు నన్ను వ్యతిరేకిస్తున్నారో ఈ గొర్రెలు, వీళ్ళంతా పక్కా హిందువులు పుట్టిన గొర్రెలు. ఓకే, వీళ్ళు బైబిల్ కూడా చదివి చావరు. వీళ్ళ మొహాన్ని ఖురాన్ ఏం చదువుతారు? ఖురాన్లో యేసు గురించి ఏముంటుంది తెలుసా నీకు?
తెలీదు.
చూడు, ఓ శాంపిల్ చెప్తాను. అల్లా మేరీ కుమారుడైన క్రీస్తుకు స్పష్టమైన సూచనలు ఇచ్చి అతన్ని ఆదుకున్నాడు. ఏంటి? అల్లా మేరీ కుమారుడైన క్రీస్తుకు స్పష్టమైన సూచనలు ఇచ్చి అతన్ని ఆదుకున్నాడు. క్రీస్తుకు అల్లా తప్ప ఆరాధ్యదైవం ఎవరూ లేరు. ఇందులో యేసు చెప్తాడు, ఏం చెప్తాడంటే, నేను మరియు నా తల్లి మేరీ ఇద్దరము అల్లాకు దాసులము, మేము ముస్లింలము. ఎవరు చెప్పారు? యేసు.
యేసు.
ఇప్పుడు ఈ గొర్రెలు గొర్రెలు ఆ విషయం తెలుసుకోవాలి కదా. అలాగే ఇక్కడ ఏం చెప్పారంటే, అన్నిసా ఖురాన్లో, బైబిల్ ప్రజలారా మీరు ఖురాన్ను విశ్వసించండి, క్రీస్తు అల్లాకు భాగస్వాములుగా చేసేవాడు ఎంతో ఘోరమైన అబద్ధాన్ని కల్పించాడు అన్నమాట. అది ఎంతో తీవ్రమైన పాపపు మాట. అంటే అల్లాని క్రీస్తుని ఒకటి చేస్తే అది పాపము, అది ఖురాన్లో ఉంది. గొర్రెలు మాట్లాడతాయి.
మాట్లాడరు.
వెంకటేశ్వర స్వామి గురించి తిరుపతిలో ఒక మతం మారిన గొర్రె నీచ్ కమీన్, ఆడి పేరు మళ్ళీ శ్రీనివాసు, ఆడు ఏమంటంటే కొండ మీద సాతాను సింహాసనం వేసి కూర్చున్నాడు అంటాడు. కాబట్టి ఇలాంటి దరిద్రం మనకి ఎందుకు చెప్పు. సో ఇది ఎంత ప్రమాదం అనేది ఇందాక నేను వేరే ఇంటర్లో చూపించాను కదా, ఇంకోటి చూపిస్తాను నీకు.
అవును.
అది నువ్వు చదవగలిగితే ఇంకా అసలు
నాకు అది చదవడానికి రాదు గురువు.
పర్లేదు, ఇది ఈజీ తీస్తున్నాను, అది చాలా కష్టమైంది ఇవ్వట్లేదు.
ఇది ప్రమాదమా కాదా? Radha Manohar Das చేసేది ప్రమాదం నుంచి రక్షించే పని. ఇది మామూలుదే, అది వేరేది, అది వేరే కాదు. పైకి చదువు,
నీవు ఎక్కడికి వెలుచున్నావో.
నా నెంబర్ కూడా చెప్పు. నిర్గమకాండము.
నిర్గమకాండం ముప్పై నాలుగు ఈస్ట్ పన్నెండు డాష్ పద్దెనిమిది. నీవు ఎక్కడికి వెలుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా చేసుకొనకుండా జాగ్రత్త పడుము. ఒకవేళ అది నీకు ప్రాణము మీదికి వచ్చినము వారి అన్య దేవతల బలిపీఠములను.
ఏ ఏమున్నా నీ తెలుగు తగల ఎలాగే? నిర్గమకాండం ముప్పై నాలుగు పన్నెండు పద్దెనిమిది. నీవు ఎక్కడికి వెళుచున్నావా దేశపు నివాసులతో నిబంధన చేసుకోకుండా జాగ్రత్త పడు. ఇలా చదవాలి,
అలా అస్సలు రాదు.
సహజంగా చదవకూడదు కదా. దేవుడు నిన్ను ప్రేమించ, ఇలా అరవాలా? దేవుడు ప్రేమిస్తే దేవుడు నిన్ను ప్రేమించున్నాడు మామూలుగా చెప్పచ్చు కదరా. చూడు ఇది, నీవు ఎక్కడికి వెళుచున్నావా దేశపు నివాసితులతో నిబంధన చేసుకోకుండా జాగ్రత్త పడము. ఒకవేళ అది నీకు ప్రాణం మీదకి వచ్చిన్ను వారి అన్య దేవతల బలిపీఠములను పగలగొట్టి, వారి బొమ్మలను పగలగొట్టి, వారి విగ్రహం పడగొట్టవలను. ఏంటి ఇది? గాడా గుండగాడు? ఇది గాడా గుండగాడా? పగలగొట్టమని చెప్పడం ఏంటి వీడు? ఒకటి అయినా ఏలైనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు. ఆయన పేరు ఈర్ష్యగల యెహోవా. ఏమంటే జలసి అనే గుణం ఉంటాడు గాడ్ అవుతాడు. మనిషికే ఉండకూడదు. యెహోవా గాడికి ఏముంది?
ఈషా జలస్.
ఆడు చెప్పాడు ఈర్ష్యగల యెహోవా. జిఏడియూరో జిఓడి కాదు, మళ్ళీ తెలుగు తెలుగు ఓకే. ఆయన ఈర్ష్యగల దేవుడు. ఈర్ష్యగలితే దేవుడు ఎలా అవుతాడా? అది సింకే లేదు. రైట్. కావున ఆ ఇస్రాయల్ దేశస్థులు కానివారు దేశపు నివాసితులతో నిబంధన చేసుకోకుండా జాగ్రత్త పడు. ఇందాక అడిగేవే, నేను కూడా ఈ దరిద్రం నుంచి దేశం రక్షించబడాలని జాగ్రత్త పడమని చెప్తున్నాను. వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన యెడల నీవు వాని ప్రసాదం తినకుండా చూసుకును. మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పెళ్లి చేసుకొనకూడదు. ఎందుకంటే వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింపచేయుదురేమో. పోతపోసిన దేవతలను చేసుకోనకూడదు. మరి క్రైస్తవులు హిందువులను ఎందుకు తమ మతంలోకి మారుస్తున్నారు? వారి దేవతలను హిందువులతో వ్యభిచారం చేయించాలనా? అందుకే ఇటువంటి ఉగ్రవాద ప్రేరేపిత గ్రంథాన్ని ఎందుకు నిషేధించి కాల్చివేయకూడదు? అట్లీస్ట్ ఇప్పుడు నేను ఇసిరాను కాబట్టి నువ్వు అలా మొహం పెట్టావు, దీన్ని నువ్వే ఇసురుతావు చూడు కావాలితే. ఇప్పుడు చదివిది కానీ ఇప్పుడు నీకు ఇస్తా. హెచ్కేల్లో ఈ ఈడే ఈ ఈర్ష్యగల పార్టీ లీడరు, వీడు దొంగల మొట్ట నాయకుడు, వీడు యెహోగాడు. వీడికి ఇద్దరు పిల్లలు, వాడి బాధ చెప్తున్నాడు. ఒకసారి చదువు, ఫస్ట్ పేరా చదువు, మామూలుగా ఉంటుంది నాన్న, తియ్యగా ఉంటుంది చదువు. ఫస్ట్ పేరా చదువు, మామూలుగా ఉండదు.
ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు ఆడపిల్లలు కలరు. వారిరువురు యెహోవానైన నేను పెండ్లాడిన నా భార్యలు. పెద్దదాని పేరు ఒహోలా.
ఒకటి వాళ్ళ ఒకటి ఓవరు. ఏడి పెండాకుడు చదవాలి చదవాలి.
ఆమె ఆమెయే సమర్య సమర్య.
దాని పేరు సమరయ.
ఆ, రెండవ దాని పేరు
సమరమే కిరికిరి పోకిరి. చెప్పు నాన్న.
రెండవ దాని పేరు ఓహో
అది చెప్పిన ఓలా ఓబర్ ఏంటి నీ బాధ అసలు? నెక్స్ట్.
ఆమెయే జెరూసలేం.
సరే.
వీరిరువురు ఐగు
ఐగుప్త దేశీయులైన ఐగుప్త ఐగుప్త
ఐగుప్తాన యువతులుగా ఐగుప్తాన యువతులుగా ఉన్నప్పుడు వారి వ్యభి వారి వ్యభిచారానికి
వారు వ్యభిచరించిరి.
అక్కడ పురుషులు యెహోవానైన నా భార్యల చనుమొనలను నలిపిరి.
దీనికి తెలుగు రాదు కాబట్టి చదివింది అంతే. అర్థమైందా? అది దరిద్రం. పోనీ ఇంకోటి, పోనీ మనోడితో చదివిస్తా. ఏం పేరు మహేష్? వెళ్ళిపోతాడేమో ఇప్పుడు. వీడు పరారే పరారే అంటాడేమో. ఒక లైన్ నాన్న. ఇప్పుడు వీడు ఏమంటే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నాడు డేవిడ్. ఈ డేవిడ్ గాడు అసలు మామూలు పొరంబొగ్గు కాదు. వీడు పెళ్లి చేసుకుంటా అంటే ఆ పిల్ల తండ్రి చెప్పాడు, ఫలానా కన్యాశుల్కం ఇమ్మన్నాడు, డబ్బులో బంగారం కాదు. ఆడు ఏం షో షో సదనవా పిల్లవాడిని చంపేస్తావా నువ్వు? చిన్న లైన్ నాన్న చదివే నాన్న బంగారు,
తప్పదు.
రెండు లైన్లు.
చచ్చిపోతాడు ఒక్కడు.
షో
అయ్యా కష్టమే ఇది.
చిన్న లైన్ చదువు. డేవిడ్ చదువు.
డేవిడ్ ఫిలియోస్
అబ్బా
అవి భాష అర్థం కావట్లేదు గురుగారు, అది ఎలా అర్థమవుద్ది?
అది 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 నీకు అర్థం కావాలంటే పొట్టుడు ఉంటాడు శ్యామకి, శారబ శారబ ఆడు బలి అంటాడు.
నువ్వు
ఫిలిస్తీయులకు మీదకు
నాకే కాదు వాళ్ళకి కూడా రాదు.
ఎవరికి రాదు నన్ను దిక్కుమాల పుస్తకం దిక్కుమా
ఫిలిస్తీయుల మీదకు దండిపోయి దండెత్తిపోయి రెండు వందల మందిని చంపి వారి పురుషాంగములను అంతే పురుషాంగముల ముందు చర్మము తెంచి సౌలుకు ఇచ్చెను.
దండెత్తిపోయి
సౌలుకు ఇచ్చాను.
ఏం చేసుకుంటాడు అన్న?
ఏమో గురుగారు.
బజ్జీలు వేసుకుంటాడు, నీకెందుకురా? ఇప్పుడు వాడు రెండు వందల మందిని చంపి వారి ముందున్న దాన్ని కట్ చేసి ఆ తోళ్ళు పట్టుకొచ్చి వాడికి ఇచ్చాడు. ఇది ఏం బుక్ ఇది? ఎవరికి బుక్కు? దేనికి? ఏ ఏం నేర్చుకోవాలి దీంట్లో మనం? కాబట్టి చాలా జాగ్రత్త పడి మనం ఈ ప్రపంచాన్ని మొత్తం కాపాడలేకపోయినా మన దేశాన్ని మనం కాపాడుకోవాలి ఈ దరిద్రపు ఎడారి మతాల నుంచి. మీరు గమని గమనించండి, ఎవడైనా ఈ ఎడారి మతంలోకి వెళ్తే వాడు అసలు ఇతరులతో ఎప్పుడైనా కలివిడిగా ఉంటాడా? మీరు కావాల్సి చూడండి, రేపు డిసెంబర్ ఇరవై ఐదు వచ్చిందనుకో, పాసిపోయిన కేకులు తినేవాళ్ళంతా ఎవరు? మన ఎదవలు.
హిందువులే.
ఏ మెరీ క్రిస్మస్ అని వెళ్ళిపోయి తినేస్తాడు. ఆ కిస్మిస్ కేక్ ఇచ్చినప్పుడు ఈడు వెంటనే తిరుమల లడ్డు ప్రసాదం ఇస్తే ఆ రియాక్షన్ ఏముంటుందంటావు?
తీసుకోరు.
మరి నీకు సిగ్గు ఉండక్కర్లే, నీకు ఇంగిత ఉండక్కర్లే. ఆడి పేరు రాంబాబా, ఇక్కడ వాళ్ళకి పుట్టాడా? రాముణ్ణి కృష్ణుణ్ణి వెంకటేశ్వరుని దేవుడు కాదంటాడా? ఆడిచ్చిన పాసిపోయిన కేకు తినాలా నువ్వు? ఆ ఎండిపోయిన శవాన్ని గాడ్ అనుకోవాలా? ఎందుకు అనుకోవాలి? మనం రెస్పెక్ట్ ఇద్దాం, అనుమానం ఏం లేదు. ఎవరో చెప్పారో గొప్ప ఆయన, ఖచ్చితంగా మీ అల్లాని క్రీస్తుని నేను గౌరవిస్తా. ఎంత? మీరు రాముణ్ణి కృష్ణుని శివుణ్ణి ఎంత గౌరవిస్తే అంత. మీ ఖురాన్ని మీ బైబిల్ని గౌరవిస్తా ఎంత? మీరు భగవద్గీతని రామాయణాన్ని ఎంత గౌరవిస్తే అంత. మీ ఊరికి మా ఊరు ఎంత అంతే.
ఎవరికి మా
ఇంకేముందన్న? Thank you రే తల్లి.